मोहतरम नाज़रीन, अस्सलाम वालेकुम। B D N news में आप सभी का खैर मकदम है। बोधन में मरकज़ी हुकूमत की जानिब से अर्बन इंफ्रास्ट्रक्चर डेवलपमेंट फ़ंड के तहत अठारह अशारिया सात करोड़ रुपए फ़ंड की मंजूरी के बाद बीजेपी कारकुनों ने ज़बरदस्त जोश व खरोश का मुजाहरा किया। पार्टी की जानिब से वज़ीर आज़म नरेंद्र मोदी और ज़िला एम पी धर्मपुरी अरविंद के एजाज़ में एक प्रोग्राम मुनक़िद किया गया, जिसमें उन दोनों की तस्वीरों को दूध से नहलाया गया। इस मौके पर बीजेपी टाउन सदर गोपी किशन ने कहा कि मरकज़ी हुकूमत तेलंगाना रियासत की तरक्की के लिए मुखलिस है और गरीब अवाम के लिए मुफ्त राशन, छोटे कारोबारियों के लिए मुद्रा लोन स्कीम और जी एस टी में कमी जैसे इक़दामात वज़ीर आज़म नरेंद्र मोदी की अवाम दोस्त पॉलिसियों की वाज़ेह मिसाल है। उन्होंने कहा कि धर्मपुरी अरविंद की क़यादत में निज़ामाबाद पार्लिमानी हलक़े में तरक्याती मनसूबे तेज़ी से मुकम्मल हो रहे हैं। माधव नगर और अरसापल्ली फ्लाई ओवर ब्रिज, मरकज़ी स्कूल, नवोदया विद्यालय और मुख्तलिफ सड़कों की तामीर इसी तरक्याती सिलसिले का हिस्सा है। इस मौके पर साबिक म्युनिसिपल काउंसलर विनोद के अलावा दीगर बीजेपी क़ायदीन व कारकुनान मौजूद थे।
బోధన్ అర్బన్ కి నిధులు కేటాయించిన నరేంద్ర మోడీ అరవింద్ అన్న గారికి.
भारत माता की।
కేంద్ర ప్రభుత్వ పథకమైన Urban Infrastructure Central Fund Development Central ఫండ్ని కేంద్ర ప్రభుత్వము మరియు అరవింద్ అన్న గారు సహకారంతో ఈరోజు తెలంగాణలో మున్సిపాలిటీ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు మరియు డ్రింకింగ్ వాటర్ కోసము ఈరోజు తెలంగాణ మొత్తం రెండు వేల పైచీలకు రెండు వేల పైచీలకు కోట్లు ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన కార్యసాధకుడు, మన డైనమిక్ ఎంపీ, ఇందూర్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి యొక్క కృషి ఫలితంగా ఈరోజు ఆయన పార్లమెంట్ పరిధిలో ఆర్మూర్, మెట్పల్లి, జగిత్యాల, కోరుట్ల, బోధన్, నిజామాబాద్ అర్బన్కి మొత్తము నూట అరవై తొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయలు ఈరోజు వారు తీసుకురావడం జరిగింది. దీంట్లో ఎనభై శాతం సెంట్రల్ ఫండ్ ఉంటే twenty percent state state fund ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు బోధన్ పట్టణానికి పద్దెనిమిది కోట్ల ఏడు లక్షల రూపాయలు మన బోధన్ అర్బన్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసము ఈరోజు సెంట్రల్ ఫండ్ రావడం జరిగింది. దీని కారణంగానే బోధన్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నర భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు మన ఇందూర్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఈరోజు బోధన్ అభివృద్ధికి మరియు జిల్లా అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న వీరికి బోధన్ బీజేపీ పడ తరఫున పాలాభిషేకం చేసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఈరోజు సెంట్రల్ నుంచి ఎన్నో రకాలుగా ఫండ్స్ ఈరోజు వస్తూ ఉన్నాయి. ఇలా రేషన్లో కూడా ఆరు కిలోలు వస్తే ఐదు కిలోల బియ్యం సెంట్రల్ గవర్నమెంటే ఉంటా ఉన్నాయి. అలాగే ముద్రా లోన్ పేరు మీద ఎంతోమంది బీద వాళ్ళకు కూడా ఎంతోమంది ఉపాధి కల్పిస్తూ ఎంతోమంది రోడ్ సైడ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా నరేంద్ర మోడీ గారి పథకాలు ఉపయోగపడతా ఉన్నాయి. అలాగే ఈరోజు జిఎస్టీని తగ్గించి ఈరోజు పేద ప్రజలకి ఎంతో ఊరట కలిగించి ఈ దేశ అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి మరియు ఎంపీ అరవింద్ గారికి బోధన్ బీజేపీ పట్టణ శాఖన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఫండ్ బోధన్ అభివృద్ధి కొరకు ఉపయోగించాలి. ఖచ్చితంగా పట్టణంలో ఉన్న పలు వార్డులలో డ్రైనేజీల ఇబ్బంది లేకుండా, వాటర్ ఇబ్బంది లేకుండా ఇప్పటికైనా చేయాలని చెప్పేసి ఈ యొక్క బోధన్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరియు లోకల్ లీడర్లకు కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
భారత్ మాతా.